హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈవినింగ్ వ్లాగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, గ్యాస్ పొయ్యి తుడుచుకుంటున్నాను అనమాట. శుభ్రంగా ఎదురుగా కిచెన్ టైల్స్ కూడా తుడుచుకుంటున్నాను అనమాట, కొంచెం జిడ్డుగా ఉన్నాయి అనేసి. నేను వారానికి ఒకసారి సబ్బు వేసి క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. రోజు అయితే ఇలా లిక్విడ్ వేసి క్లాత్తో క్లీన్ చేసుకుంటాను అనమాట. అస్తమానం తుడుస్తూ ఉంటే గ్యాస్ పొయ్యి కూడా తుప్పు పట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి వారానికి ఒకసారి సోప్ వేసి క్లీన్ చేస్తాను స్క్రబ్బర్ తోటి. మా వీడప్పుడు మాత్రం ఇలా లిక్విడ్ వేసి క్లాత్తో తుడిచేసుకుంటాను అనమాట. కింద గ్యాస్ బండ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం జిడ్డుగా ఉండేసరికి అంతా లిక్విడ్ స్ప్రే చేసేసి క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తుడుచుకుంటూ ఉంటే గ్యాస్ పొయ్యి కూడా నీట్గా ఉండిద్ది అనమాట. మీ అందరికీ తెలుసండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. శుభ్రంగా తుడిచేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట చాక్ పీస్ తోటి. ఇక్కడ కూడా పెట్టుకుంటున్నాను అనమాట గ్యాస్ పొయ్యి కింద కూడా. చాలా అందంగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్ ముగ్గు పెట్టుకుంటే కూడా. బయట వాకిలు కానీ ఇలా గ్యాస్ పొయ్యి దగ్గర కానీ ముగ్గు పెట్టిన చోట చాలా అందంగా నీట్గా ఉంటాయి కదండి. ఇదిగోండి, శుభ్రంగా టైల్స్ కూడా ఎంత శుభ్రంగా తుడుచుకున్నానో చూడండి ఫ్రెండ్స్, జిడ్డు లేకుండా. శ్రావణ మాసం వస్తుంది కదా ఫ్రెండ్స్, క్లీనింగ్ కూడా చేయాలి, స్టార్ట్ చేయాలి. ఇంకా స్నాక్స్కి మా బాబు మ్యాగీ చేయమని తీసుకొచ్చాడనమాట. కర్రీకి గుడ్లు తెచ్చాడనమాట. ఇక మ్యాగీ చేసి గుడ్డు కర్రీ చేయాలి ఫ్రెండ్స్. మీరేం స్పెషల్ చేసి స్నాక్స్ చేశారు నాకు కామెంట్ చేయండి మీ పిల్లలకి. ఇదిగోండి, ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను అనమాట. ఆ నీళ్ళు కాగాలన్నమాట. నీళ్ళు కాగిన తర్వాత మ్యాగీ వేసుకోవాలండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ నూనె వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యాగీ అతుక్కుపోకుండా ఉంటాయి అన్నమాట విడివిడిగా, అందుకని ఆయిల్ వేస్తారు. సాల్ట్ ఉండిద్ది అందులోనే, సాల్ట్ వేయ అవసరం లేదు. ఇప్పుడు నీళ్ళు కాగినాయి, మ్యాగీ వేస్తున్నాను అనమాట నీళ్ళల్లో. ఒక గ్లాస్ నీళ్ళు సరిపోతాయి ఫ్రెండ్స్. మా పిల్లలు జ్యూసీ జ్యూసీగా చేయమన్నారనమాట, లిక్విడ్ లాగా తాగడానికి వీలుగా ఉండేటట్టు. అందుకని చెప్పేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసాను మూడు ఈపీ నూడిల్స్కి. ఇవి బాగా ఉడకాలి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా తాగటానికి వీలుగా ఉండేటట్టు చేయాలంట. అందుకని చెప్పేసి వాటర్ ఎక్కువ పోసాను, లేకపోతే అంత అన్ని పోసేదాన్ని కాదనమాట. ఇగోండి ఉడుకుతూ ఉన్నాయి ఈపీ నూడిల్స్. ఇలా చేస్తే చాలా ఈజీ ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఈజీగా తాగేస్తారు. ఉడికిన తర్వాత ఇందులో మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. షాప్ వాళ్ళే ఇస్తారు కదా మసాలా ప్యాకెట్ కూడా ఈపీ నూడిల్స్లోనే ఉంటాయి. అవి వేసేసుకొని కలుపుకోవటమే ఫ్రెండ్స్. వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం ఉండేలాగా చూసుకోండి. ఉడికేటప్పటికి వాటర్ అంతా ఎగిరిపోతాయి అనమాట, కాసిన కూసిన ఉంటాయి. అవి అయితే సరిపోతాయి అన్నమాట. ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు.
గ్లాస్ పోస్తే సగం అయిపోతాయి, ఇంకా సగం వాటరే ఉంటాయి అన్నమాట. ఈ ఉడికేసరికి సరిపోతాయి అన్నమాట. కొంచెం వాటర్ ఉండేలాగా చూసుకొని దించుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే బాగుండదు. ఇంకా అవతల పొయ్యి మీద గుడ్లు పెట్టాను ఫ్రెండ్స్, సాల్ట్ వేసి ఉడకబెడుతున్నాను అనమాట. తోటకూర ఎగ్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి రెడీ అయిపోయింది. బాగా మెత్తగా ఏం ఉడకవసరం లేదు ఫ్రెండ్స్, చూసుకొని దించుకోవాలన్నమాట. బాగా ఉడికిపోతే అసలు బాగోవు. ఇగోండి ఇంకా ఉడికినవి గిన్నెలో పోస్తున్నాను మా పిల్లలు తినటానికి. స్కూల్ నుంచి వచ్చేసారు. మా చిన్నోడు ఇంకా రాలేదు, 7కి వస్తాడు. అందుకని పెద్దోడికి కొంచెం పోసి చిన్నోడికి కొంచెం ఉంచుతున్నాను అనమాట. ఇగోండి కొంచెం ఉంచాను. వాళ్ళకి ఇలా తాగడానికి ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలుగా తినటానికి ఉండేలాగా చేస్తే వాళ్ళకి నచ్చట్లేదు. అలా వద్దు, ఇలా తాగడానికి జ్యూసీ జ్యూసీగా ఉండేటట్టు చేయి మమ్మీ అంటున్నారు. ఇంక అందుకని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో మనం వెజిటబుల్స్ అవి వేసుకోవచ్చు, నా దగ్గర లేవు ఫ్రెండ్స్, అందుకని వేయలేదు. ఇదిగోండి వచ్చేసి పడుకున్నాడు, నీరసంగా ఉందని నడుచుకుంటూ వచ్చేసరికి నీరసం వచ్చిందంట. ఇదిగోండి చూడండి ఎలా చేశానో. ఇట్లా క్యారెట్లు, వెజిటబుల్స్, టమాటా, ఆనియన్స్ అవి వేసుకోవచ్చు. మా వాళ్ళకి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, అందుకని నేను మామూలుగా చేసి ఇచ్చేసాను, ఏం వేయకుండా. పిల్లలు అసలు ఈ మధ్య ఏమీ తినట్లేదు ఫ్రెండ్స్, క్యారెట్లు ఏమీ తినట్లేదు. భలే విసుకొస్తుంది అనమాట, వాళ్ళకి బతిమలాడి పెట్టాల్సి వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉంటున్నారా? ఇవన్నీ మా చిన్నోడికి కొంచెం ఉంచాను అనమాట. అలా వాటర్ వేయకపోతే వాళ్ళు వచ్చేసరికి గడ్డలాగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే కొంచెం బాగుంటుంది. ఇంక ఈరోజు మనం తోటకూర ఎగ్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలి. అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్, తోటకూర ఫ్రై అవ్వాలి కదా, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. 4 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కాగినాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అవి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి దంచి వేసుకోండి, వేయించుకోండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేగాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంది కర్రీ. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. హెల్తీ ఫుడ్ పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకి. పొద్దున్నే సాయంత్రం దాకా స్కూల్లో కూర్చొని కూర్చొని వచ్చి ఇస్తున్నారు కదా, బ్యాక్ పెయిన్ వస్తుందంట మా పిల్లలు కూడా చెప్తున్నారు. అందుకనే హెల్తీ రెసిపీస్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోండి ఫ్రెండ్స్. ఆకుకూరలు, గుడ్లు ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇవన్నీ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక తోటకూర కట్ట సన్నగా ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్లో వేసుకుంటున్నాను. ఒక కట్టే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. 3 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. 3 ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు తోటకూర వేసాను కదా, ఇప్పుడు కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆకుకూర బాగా ఫ్రై అవ్వాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి దాకా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలబెడతా ఉండండి. ఇదిగోండి ఉడుకుతుంది. ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మీకు నచ్చితే కనుక ఈ కర్రీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకోవాలి, చాలా బాగుంటుంది అన్నమాట ఇందులో ఈ కర్రీ. అంతా కలిసేలాగా కలుపుకుంటే వాటర్ అంతా ఎగిరిపోవాలి, కూర దగ్గర పడాలన్నమాట. మూత పెట్టండి, అప్పుడు తొందరగా మగ్గిపోయిద్ది. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా ఫ్రెండ్స్ ఈ కర్రీ? ఇదిగోండి వాటర్ అంతా ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం మీ రుచికి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. కారం మేము కారం ఎక్కువే తింటాము, మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా అవి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. వేసి ఒకసారి కలుపుకోండి. కూర అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే నేను ఏం వేస్తున్నానో ఎలా చేస్తున్నానో మీకు అర్థం కాదు. ఇగోండి అంతా కలుపుకున్నాను. ఇప్పుడు గుడ్లు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మసాలాలన్నీ గుడ్లకు కూడా పట్టేలాగా కలుపుకోండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గుడ్లు, తోటకూర, ఈ మసాలాలు అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఇగోండి కలిపాను. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది కర్రీ. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. మసాలాలన్నీ వేసిన తర్వాత ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ పైన వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, తోటకూర ఎగ్గు కర్రీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. హెల్దీ ఫుడ్ కూడా అన్నమాట, పిల్లలకి పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Take care, bye.